అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక తీపి కబుర్ను అయితే అందించబోతుందండి కూటమి ప్రభుత్వం. మనకు ఈ adabidda nidhi పథకానికి సంబంధించి మహిళలందరికీ నెలకు 1500 లేదా 18,000 రూపాయలు ఇచ్చే ఈ పథకానికి సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే వెలువడనుందండి. దీనికి సంబంధించిన వివరాలు ఏంటి, ఈ వీడియోని మనం పూర్తిగా చూసినట్టయితే ఈ వివరాలు అయితే తెలుసుకుంటాము. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. AP ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక శుభవార్తనైతే అందించనుందండి కూటమి ప్రభుత్వం. మనకు aadabidda nidhi పథకాన్ని అయితే తీసుకురాబోతుందన్నమాట. ఈ aadabidda nidhi పథకం ద్వారా మహిళలందరికీ నెలకు 1500 రూపాయల సాయం అందిస్తామని కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిందనమాట. ఈ మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగానే మనకి ఇప్పుడు దీన్ని కార్యరూపం దాల్చడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది కూటమి ప్రభుత్వం. aadabidda nidhi పథకానికి సంబంధించి డబ్బుల్ని కూడా, నిధులను కూడా మనకు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ పథకం వచ్చేసి మనకు ఈ నెల అంటే ఫిబ్రవరి నెల చివరి వారంలో అయితే రాబోతోందండి. ఫిబ్రవరి నెల చివరి వారంలో మనకు అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారు. ఈ అప్లికేషన్లు తీసుకునేదానికి మనకు ఫిబ్రవరి 6వ తేదీన క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు ఈ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఫిబ్రవరి నెల చివరి వారంలో అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. ఈ aadabidda nidhi పథకం ద్వారా ఒకేసారి 18,000 రూపాయలు ఇవ్వాలా లేదా నెలకు 1500 రూపాయలు ఇవ్వాలా అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటోందండి. దానిపైన ఇంకా చర్చలు అయితే సాగుతున్నాయి. ఒకేసారి 18,000 ఇచ్చినట్టయితే మహిళలందరికీ ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోంది. కాబట్టి ఒకేసారి 18,000 ఇచ్చి మహిళలందరికీ లబ్ధి చేకూర్చాలా లేదా 1500 రూపాయలు నెలకిచ్చి లబ్ధి చేకూర్చాలా అని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇక ఈ aadabidda nidhi పథకము మనకు కొత్త పథకం కాదండి, పాతదే. అయితే మనకు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు మాత్రమే ఈ డబ్బులను అయితే ఇచ్చేవాళ్ళు గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు మాత్రం 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసున్న మహిళలందరికీ ఇవ్వడం అయితే జరుగుతోంది. ఈ మహిళలందరూ అర్హులేనమాట. ఇక రేషన్ కార్డులో, తెల్ల రేషన్ కార్డులో పేరైతే ఉండాలి, అలాంటి వాళ్ళకు మాత్రమే ఈ పథకం అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటున్న మహిళలు ఈ పథకానికి అనర్హులండి. మనకు ఏ పెన్షన్ తీసుకోకుండా ఉన్నట్టయితే మాత్రమే మనకి ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ adabidda nidhi పథకం పొందాలంటే మనకు ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు కలిగి ఉండాలండి, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కు NPCI linking అనేది కలిగి ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మనం అప్లై చేసుకోవచ్చండి. ఫిబ్రవరి నెల చివరి వారంలో మనకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించనుంది. మనకు మార్చి ఏప్రిల్లోకంతా డబ్బులు అయితే రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్లికేషన్లు మాత్రం ఫిబ్రవరి నెల చివరి వారంలో తీసుకుంటారు. మీకు తీసుకునేటప్పుడు నేను అప్డేట్ చేయడం జరుగుతుంది. మీరు NPCI linking ఉన్న బ్యాంక్ అకౌంట్లకు మాత్రమే డబ్బులు డైరెక్ట్గా పడిపోతాయండి. కాబట్టి మీరు ఇంకా NPCI linking చేసుకున్నట్టయితే మీకు NPCI linking అనేది చేసుకోండి. బ్యాంకుకి వెళ్ళి మీ ఆధార్ కార్డును, మీ ఆధార్ జిరాక్స్ని ఇచ్చినట్టయితే వాళ్ళు NPCI linking చేస్తారు. NPCI linking అయితే చేసుకోండి. గతంలో అమ్మ ఒడి లేదా ఈ వైఎస్ఆర్ చేయూత పథకాల డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో మహిళలు, వాళ్ళకు NPCI linking already ఉంటుందండి. మీరు మళ్ళీ ఖచ్చితంగా చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఉంటుంది దాన్ని. కాబట్టి మీరు NPCI linking అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఈ adabidda nidhi పథకం ఆ డ్వాక్రా మహిళలకు ఇస్తారా అంటే డ్వాక్రా మహిళలకు కూడా ఇస్తారండి. అంతేకాకుండా ఏ మతానికి చెందిన వాళ్ళకైనా, ఏ కులానికి చెందిన వాళ్ళకైనా ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. SC, ST, BC, minority, OC వర్గాలకు చెందిన మహిళలందరికీ ఈ డబ్బులైతే ఇవ్వడం జరుగుతుంది, లబ్ధి అయితే చేకూర్చడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన విధి విధానాలను మాత్రం ఇంకా ఖరారు చేయాల్సి ఉంది ప్రభుత్వం. తెల్ల రేషన్ కార్డు మాత్రం ఖచ్చితంగా కలిగి ఉంటే మాత్రమే లబ్ధి అయితే చేకూరడం జరుగుతుంది. బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం ఏ ఏ పథకాలను లబ్ధినైనా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకు తెల్ల రేషన్ కార్డు అనేది కంపల్సరీ. ఇదండి ఆడబిడ్డ నిధికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మనకు ఫిబ్రవరి నెల 6వ తేదీన వచ్చేసి క్యాబినెట్ మీటింగ్ జరగబోతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే వెలువడనుంది. ఫిబ్రవరి నెల చివరి వారంలో అయితే మనకు అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. AP ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.